మీరు ఎప్పుడు ఫోన్లే పట్టుకుంటుంటారా అరే? ఏం పని చేయరా అరే? ఇక మరి పండుగ వచ్చే అక్క బావ వస్తానని అన్నారు, మరి ఫోన్ అని చేస్తేందిరా వచ్చినా కానీ నువ్వు ఊకే ఫోన్ చేసుకుంటా నువ్వు ఏం పని చేస్తున్నావు? నువ్వు ఫోన్ చేస్తలేవు, ఏం చేస్తలేవు? వాళ్ళు ఎప్పుడు వస్తారా పండుగ అయ్యాల?
సరే చేస్తాం ఆగు.
చెయ్యండి మరి, ఇదే పని మీద ఉంటారు కదా ఇక మీరు, ఇంకేం పని లేదు కదా మీకు.
సరే సరే చేస్తాం చేస్తాం ఆగు.
ఎప్పుడు చేస్తారా ఇంకా?
ఏ ఇప్పుడు చేస్తావా
చేస్తున్నా చేస్తున్నా. అన్న ఫోన్ చేయి, ఫోన్ చేయి.
భలే చేస్తుర్రు పో. అనేదాకా ఫోనే చేస్తులేదా మీరు? వాళ్ళు ఎప్పుడు వస్తారు? ఇంకా టైం అయిపోతుంది.
ఫోన్లో ఛార్జింగ్ లేదా?
ఇంకెన్నటి ఛార్జింగ్? తిరుక్కుంటా తిరుక్కుంటా ఛార్జింగ్ కూడా పెట్టుకోరా, ఛార్జింగ్ కూడా పెట్టుకోరా మీరు?
చేస్తా చేస్తా చేస్తా. రోజు ఇదే బాగోతాం.
చేస్తావా?
అదే చెయ్యర్రి, ఫోన్ చెయ్యర్రి, తినే టైం అవుతుంది.
మీ తమ్ముళ్ళు ఫోన్ చేస్తారు.
బావా ఎడదాకా వచ్చారు?
దగ్గరలో ఉన్నా, ఇక్కడికి వచ్చిన. వస్తాను వస్తాను, ఈ మూల తిరుగుతున్నా.
సరే బావ తొందర రండి, దగ్గర దాకా వచ్చారట వాళ్ళు.
దగ్గర దాకా వస్తే మరి రమ్మని అన్ని రెడీ అవుతున్నాయి, ఇంకేందిగా తిని పోయారు వాళ్ళు. తిన్నాక వాళ్ళు ఉంటారు ఇంటికాడ, మనం పొలంకి పోయి అంత నారు వీకుతా నారేసారు మీరు.
సరే
చెప్పన ఇద్దరు తిని అన్నం తిని చెప్పన ఓర్రి పొలంకాయ ఓర్రి. ఆ పొలం అంతా నడుమ వేయింది, అందరూ ఆ పక్క ఈ పక్క వేసుకుంటుర్రు. ఒడ్లు పెట్టేది ఉంది, ఒడ్లు చెక్కేది ఉంది. ఇది ఏం పని రా? నిన్న వేయిండ్రు పొద్దుగాల తాగుటానికి, ఇంకా కూడా పొద్దుగా దాకా రాలేదు. ఈ పని ఏందనుకుంటున్నావు, ఈ కథ ఏందనుకుంటున్నావు? ఇదేనా అర పని మీది? మీ పని చల్లగుండా పని చేయరు మన్ను చేయరు, ఎందుకు గిట్ల తయారైంది? నా పొలం చూస్తున్నాను ఏమనిపించలేదు. అయ్యా ఒడ్లు పెట్టి ఒడ్లు ఎక్కి ఒడ్లు పెట్టుకోరి, రేపు నాటేయాలి, మందిని అత్తలేరు ఏమత్తలేరు, ఎన్ని వదిలేస్తారా పొలం? నేను బదలు పోయి బదలు పోయి నేను చేస్తానా, తాక్కుంటా తినుకుంటా మీరు ఉంటూరు, నాటకాలు చేస్తుర్రా ఏంద్రా?
ఇలా పండుగ ఇలా పండుగ నాడు పొలం కడుక్కోమంటావా?
పొలం కడుక్కోపోతే మంది దొరుకుతలేరు, ఏం దొరుకుతలేరు. ఆ పొలం ఎట్లుంటది అని రేపు ఇవాళ నిన్ననే అయింది పో పండుగ మీకు. ఇవాళ పండుగ పండుగ తినేళ్ళు రేపు పొలంలోకి పోయి ఆ నారు ఇక్కడ నారు చేయాలి, ఆ దమ్ము కొట్టాలి.
అక్క బావ అత్తుర్రు రేపు పోదాం.
అక్క బావ వస్తే అక్క బావ వచ్చే వరకు నాలుగు వేసి రావచ్చు. పోర్రి మీరు పోర్రి.
ఇలా పండుగ అందరం ఇంట్లో ఉంటే మేము పొలం
అక్క బావ వస్తే
పొలం కడుక్కో
కడుక్కోమంటావా?
పండుగలో ఎండుకు కట్ట చేసుకున్నాను, పండుగ ఎండుకున్నదా? సప్పుడే ఓన్ పని ఆడు చేసుకోపోరి. నిన్న పొద్దున్న దాకా ఆగిర్రు చేసిర్రు, ఇంకేం పండుగ ఉన్నది అలా పోరి.
ఈ పొద్దున్నే ఇదే మనకు బాగోతామే.
ఆ పొలం అమ్మలేకపోతే అమ్మి వారి అమ్మ మరి
అమ్మి బాలు ఎత్తారు, ఏం తింటారు, ఏం కట్టం చేసుకొని తింటారు? తినుకుంటే తాక్కుంటుంటారా మీకు? అట్లయితే మంచిగా ఉంటుంది, భూములు జాగాలు ఉండద్దు కదా.
పోతుంది కొంచెం అయినాక పోతుంది.
ఇంకా కొంచెం అయినాక ఎప్పుడు కానీ తినుర్రి.
తిన్నాక తిన్నాక పోతాం.
నిన్న నాలుగు చెప్తే మీరు నారేయ్యర్రా, మూరలు మూటలు ఆ వడ్లు చెక్కాలి, వడ్లు పెట్టాలి, రేపు మంది వస్తారు. మంది గిట్ట అందియకపోతే
పోతుంది.
సరే సరే పొద్దున్న నుంచి మాకు ఇదే బాగోతాం, మేము పోతున్నాం.
ఇప్పుడు వస్తారా బిడ్డ?
దా బావ కూర్చో.
దా కూర్చుందా బా. ఏం బాబా ఇదేనా రావడం?
నిన్న వచ్చి బస్ స్టాండ్లో వండుకొని లేచి ఇప్పుడు వస్తున్నాను.
అవు బావా, నిన్న బస్ స్టాండ్కి 2 సార్లు వచ్చిన మాకు కనబడకపోతే.
మీరు నిన్న మాట్లాడరు బామ్మ.
ఏం బాబా తలకాయ పట్టినావు, తాగింది ఎక్కువైంది ఏంది రాత్రి?
నిన్న మీరు బాటలు తెత్తిరి బస్ స్టాండ్కు తాగి తాగి ఎక్కువైంది, తలకాయ పట్టిన అంతే.
లేచి వస్తాం
ఏం పరిస్థితులు ఆడుతావు బావా? సరే అట్లా పోదాంపా, బయటకు వేద్దాంపా.
మరి మీరు భలే పరేసుకొని ఆడబడుతుంది మీరు.
పోదాంపా, బయటకు వద్దాంపా, మీకు
పోదామా?
సరే పోదాంపా బావ.
వేద్దాంపా.
పోంపా నాకు.
బండి తీరా.
నువ్వు ఆ బండ్ల కాడ కూర్చోపో, మేము కళ్ళు పట్టుకుని వస్తాం.
పోడ కూర్చోపో, నేను కూడా వస్తా మరి.
పో.
ఇంకా
ఓ బుర్రడంత కళ్ళు పోయే బావ వచ్చాను.
ఏ కాలం లేదు, ఏం లేదు, నేను పోయాను మీకు.
ఏమైంది మాకెందుకు పోయే?
ఏ మీరు పైసలు ఇస్తలేరు, ఇస్తలేరు, నీకు పోయా.
బావని తీసుకొని వచ్చినాం, ఇజ్జత పోతుంది, కొంచెం పోయి
పోయానే మీకు పోయాను, మీరు పైసలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
ఒకటే బుర్ర పోయి అవి ఇవన్నీ ఇస్తాం పైసలు, ఒక బుర్ర పక్కా ఇస్తాం.
పక్క ఇస్తారా?
పక్కా ఇస్తాం.
మరి ఆ చెట్టు కింద కూపరు వస్తున్నా.
కూర్చుంటాం, అడిగి అడిగి తీసుకురా.
బావాడు కూర్చున్నాడు.
వస్తున్నా.
సరే.
అరే బాసేపు మాట్లాడతారు, ఏమైంది?
ఏ లేదు బావా, బావ వచ్చినని చెప్పేసి మంచి చెట్టు కళ్ళు ఇవ్వని చెప్పేసి మాట్లాడుతున్నాం.
చెప్తే అని చెప్పినాం, కళ్ళు మంచిగా ఉండాలి,
అదే మరి ఏం మాట్లాడుతారో నేను అనుకోబడుతుంది.
కళ్ళు గురించి బాగా వాళ్ళ
కళ్ళు మాట్లాడారా?
ఆకులు తెచ్చుకున్నారా?
ఏ గ్లాసులు ఉన్నాయి,
గ్లాసులు
ఏ గ్లాసులలో మంచిగా ఉంటుందా? నమ్మపోతుంటున్నా.
ఎందుకులే గ్లాసులు ఉన్నాయి బావ కదా, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా తాగుతాం.
బాగా అట్లా తాగరా ఆకులల్లా.
మంచిది మరి.
బావా తీసుకో.
ఫోన్ చేస్తాను, ఫోన్ మాట్లాడు.
సరే మాట.
రేపు అడుగు మంది బత్తాలు కావాలన్నారు అమ్మ, రెండు పడితే ఒకటి పడుతుంది మరి, రెండు అయితే.
రెండు అయితే అండి ఫోన్ చేసి
అదే మామ వేండు తీసుకా, బండి వేసుకపోయిండు, అటు పట్టుకపోయిండు మరి. చెప్పమంటావు ఫోన్ చేసి చెప్పమంటావు?
చెప్పు, ఫోన్ చేయి మరి, రేపు మళ్ళీ ఇబ్బంది కాదా మనకు, నాటే కదా.
అప్పుడు అన్నాడు పొద్దుయాల కానీ. హలో మామ, రెండు రెండు తీసుకురా మాకు. ఏం చెప్పమంటావు?
రెండు రెండు సరిపోతాయి.
రెండు పట్టుకురా, అటే పట్టుకురా పొలం కాడికి, ఆడ మేము ఆడనే ఉంటాం పొలం కాడనే, అటే పట్టుకురా రెండు, సరేనా? సరే చెప్పిన, రెండు చెప్పిన.
రెండు సరిపోతాయి.
ఓకే మరి బా తాగే.
అరే ఏంట్రా?
ఫోన్ మాట్లాడచ్చే వరకే లేపేసిర్రా బుర్ర.
ఏ బుర్ర ఎంత బాగా తీయగా ఉన్నది మంచిగా.
మళ్ళీ ఎవరు బామ్మరుదురు, ఇది నోటి కాడికి వచ్చింది, దీని సెలవు కొడుతుంది.
సరే బావా, కొంచెం పొలం కాడ పని ఉన్నది, ఇక నువ్వు ఇంటికి పోయి ఏం చేస్తావు ఒక్కనివి, అట్లా పోయేదాం పా టైం పాస్.
పొలం కాడికి పంపా.
సరే పాత పారు. ఏమో తెల్లారి దాకా అటు పోయి ఫోన్ వచ్చే వరకు బుర్ర లేపిర్రు. సరే పొలం కాడ రెండు బాటలు చెప్పినట్టుగా ఆ అన్నయ్య పండగ చేసుకుందాం ఇవాళ. బామ్మరుదులు ఏందో కథ ఏందో.
అన్న నువ్వు ఒడ్లు చెక్కుంటారా, నేను ఒడ్లు పెట్టుకుంటా వస్తా. ఫటాఫట్ చెక్కు, ఫటాఫట్ పెట్టేద్దాం, తొందరగా కంప్లీట్ చేద్దాం. ఇలా పండుగ అందరేమో తిని కూడా తాకుంటా ఇంట్లో ఉంటేనేమో మనల్ని మన అవ్వ పొలం కాడికి పంపించింది. తొందరగా కంప్లీట్ చేసి తొందరగా పోదాం.
పా జల్ది పోదాం పా,
బావ కూడా వచ్చిండు.
పోదాం పా.
బావా నువ్వు వాడ కూసో, తొందరగా కంప్లీట్ చేసుకొని పోదాం ఇంటికి. ఓ బావా నిల్చొని చూడవాడిది, కొంచెం వచ్చి కొంచెం హెల్ప్ చేస్తే ఏమవుతుంది? ఈ ప్రాబ్లం డ్రెస్సే కదా, ఒక్క 1 మినిట్ ఆగు. బావా ఓకేనా? మరి బామర్ది అంటే ఎట్లుంటుంది? ఇక దిగు పొలంలోకి.
ఒడ్లు జల్జల్ చెక్కి బామ్మలు రెండు బాటలు చెప్పిర్రు, అది దాగి సపరేట్ ఇంటికోవాలి.
బావా నేను ఈ నుంచి పెట్టుకుంటా వస్తా, నువ్వు ఆ నుంచి పెట్టుకుంటే ఇటురా, అన్న చెక్కుంటా పోతాను.
సరే.
ఓకే. అబ్బా నడుము పోతుంది, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి. ఈ పొద్దున్న దాకా చేసుడు మనతోని కాదు. ఎట్లయినా బావ దిగిండు పొలంలోకి, బావ గట్టిగానే పెడుతుండు ఒడ్డు, అన్నేమో మంచిగానే ఎక్కుతాండు. ఇక ఈడ ఉండద్దు మనం. ఇప్పుడు పోయి మంచిగా పొద్దుకంగా అత్తే వచ్చేవరకు పని చేసి పెడతారు. నేను పోతే ఇక ఏదో ఒకటి చెప్పి పోవాలి ఇక. బావా ఇంకో పొలం కాడ నీళ్ళు పెట్టేది ఉన్నది, నువ్వు చెయ్యి, అటు పోయి తొందర నీళ్ళు పెట్టి తొందర వస్తా.
నువ్వు ఒక్కడే పోతావా ఇద్దరు పోతారా?
ఏ ఒక్కనే పోతా, అన్న ఉంటాడు.
ఉంటే ఒక సోపతి ఉండాలి మరి. ఎట్లా రాజ్యం అయింది.
సరే చెయ్యి చెయ్యి.
మనకున్న పొలం అంతా ఇన్నే ఉండే, మరి వీడు ఏ పొలం కోతా అన్నాడు, ఎక్కడ నీళ్ళు పెట్టేస్తా అన్నాడు. అబ్బా వీని తెలివి, వీడు భలే తప్పుడు తప్పించిండు. వీడు ఉంటే మనం బతకం. ఇవ చెక్కుడు మనతోని కాదు. నేను కూడా ఎట్లా ఇక బయట పడతా, ఏదైనా ప్లాన్ వేయాలి, బయట పడాలి ఇక. బా మీది మాడి దొక్కిచ్చే ఉంది, ఆడ మాకాడ ట్రాక్టర్ ఉంది, పిలుచుకొత్త ట్రాక్టర్.
సరే ఆ బామ్మారు అటు పోయి నువ్వు ఇటు పోతే నేను ఒక్కరిని ఉన్నాను ఈడ.
ఏ లేదత్త, ట్రాక్టర్ పట్టుకొని అత్తగా మీది మాడి దొక్కిచ్చే ఉంది, రేపే నాడవుతుంది.
మరి జల్ది రాపో, జల్ది రా, మరి మనకు తెలియదు కదా ఇది.
నా అది పెట్టినా కొంచెం గిడికెళ్ళి గాడికి అత్త జల్ది, సరేనా?
బామ్మారు పొలం కాడ నీళ్ళు పెట్టేస్తాను వేయండి, ఈ బామ్మారు ట్రాక్టర్ కాడ వేయండి. చెక్కకుంటున్నాము మానం పోతుంది. మా బావ వచ్చిండు చెక్కలేదని మానం పోతుంది. చెక్తేనేమో నన్ను అడుగు, ఏం చేయాలి? చెక్కుతా ఇక సేపు చూస్తే ఇక చూసి చెక్కి ఒడ్డు పెట్టిపోతాయి. నేను ఇప్పుడు 11 గంటలకు వేయండు నీళ్ళు మోటార్ పెట్టేస్తాను వేయండు. వీడేమో ట్రాక్టర్ దొక్కుతుంది, మడి దొక్కిస్తా అని అటు పోయిండు. వాడు ట్రాక్టర్ తయారు చేస్తున్నా లేకుంటే ట్రాక్టర్ తీసుకొస్తున్నా? ఏ అవ్వ ఏంది ఇప్పుడు నేను పండుగ వచ్చిందా లేకుంటే పొలం పని చేయడానికి వచ్చిందా? అవ్వ ఈ ఒడ్లు ఎక్కువ అయింది, ఒడ్లు పెట్టుడు అయింది, వీళ్ళు ఇంకా రాబాయే పొద్దుగాల వేరు. ఏమోయ్ ఆ ట్రాక్టర్ తయారు చేసాను కానీ ఏమైంది?
ఏ ఆడ మీద మళ్ళీ ఆడ దిగబడ్డ ట్రాక్టర్ ఈ టైం అయింది.
ఏ ఒడ్లు ఎక్కువ అయిపోయాయి, ఒడ్లు పెట్టుడు అయిపోయాయి. వీరు భలే భలే తప్పించుకుర్రు.
ఇక అయితే కానీ వస్తుంది ట్రాక్టర్ వస్తుంది.
ఆయన అటు పోయి నువ్వు ఇటు పోయి నువ్వు.
ఏ దిగబడ్డది బాబా ట్రాక్టర్ ఆడ.
దేవాడు ఏందో ఈ కథ ఏందో నాకు చెక్కి చెక్కి నడవంతా పోతుంది. మీరు ఉన్నారా ఏదో అట్లా చెక్కుదామని వస్తే గిట్ల చేస్తారా మీరు?
తమ్ముడు రాలే ఇంకా.
రాడు ఎక్కడ వచ్చిండ్రు నీళ్ళు పెట్టాను పోయిండు అటే వీకిండు.
ఏం ఆట మరి?
పొద్దున అనగా పోయినావు ఇదేనా ఇక?
ఏ లేదు బావా, అక్కడ మోటార్ ఆన్ చేసి వచ్చిన, మళ్ళీ అక్కడ దాకా ఆఫ్ చేసేందుకు ఎవరు నడతారని చెప్పేసి నీళ్ళు తాగిన తర్వాత బంద్ చేసి వస్తున్నా.
భలే బామ్మ దొరికిర్రా ఇప్పుడు. సరే కానీ అయిన పని అయిపోయింది. కానీ అప్పుడు రెండు చెప్తే కదా, రెండు తీసుకురాపో, ఇక్కడ వేసిపోదాం.
ఏ రెండు?
అప్పుడు మామకు ఫోన్ చేసి చెప్తే కదా, రెండు తీసుకురా.
రెండు తీసుకురామన్నా.
అయ్యో బావా, అవి రెండు అడుగు మందు బత్తాలు బావా.
అడుగు మంది బత్తాలు.
అడుగు బస్తాలా రెండు బాటలు అనుకుంటున్నా కదా నేను, ఇది అందుకోసం అంత చెక్కి చెక్కి జబ్బులన్నీ వాయ్.
నువ్వేమనుకున్నావు బావా?
అయితే మరి వేసిపోదాం రెండు, మరి ఆ బత్తాలు ఇక చల్లిపోదామా?
ఏ అసలు అద్దు పోనీ మీరు రెండు అన్నాకనేమో అనుకోండి సప్పుడాక
అయ్యో
ఏ
ఇదంతా ఎక్కితే నీకు పొద్దుగా నుంచి ఎక్కిన
మరి రెండు అంటే రెండు బత్తాలు.
రెండు రెండు అంటే రెండు అవే కావచ్చు, రెండు బాటలు కావచ్చు
కాదు బావా, ఎందుకు బావా ఎప్పుడు తాగుడేనా? ఇంటికే తర్వాత తాగుదాం పాలు పండుగనా అయ్యాల.
కాదు బాబు, మరి అక్కడ తెల్లగాళ్ళు అటుపోయి ఇటు వచ్చే వరకు నాశనం చేసారు, బొగ్గు చేసారు.
బావా తెల్లగాలు మంచిగా లేదు పుల్లగున్నా అని చెప్పేసి ఆయన నువ్వు మళ్ళీ తాగవని చెప్పేసి మొత్తం కథం చేసినాం.
కథం చేసిన వారు ఇప్పుడు మీరు రెండు రెండు అని చెప్పినాక నేను ఎగిరితా పడి అప్పుడు చెక్కి చెక్కి జబ్బాన్ని పోతున్నా నడువంతమా.
ఓ ఇంటికాడ మటన్ ఉంది, ఇంటికాడ పోయినాక తాగుదాం.
ఇక మీరు అక్కడ నుంచి అటు పట్టుక పేరు, ఇక్కడ నుంచి ఇటు పట్టుక పేరు,
ఏ ఇంటికి బావా,
ఇంటికి రాడు, ఇంటికి అడిగినా ఏదో పండుగ వస్తే అంత పని చేపించారు.
ఏదా పోందా ఇంటికి పోందా, ఇంటికాడ ఉన్నాయి బా
ఏ బావా
దండం మీకు, మేము పోతాను.
పోందా.
నీ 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 పొలానికి మేము వచ్చి ఎక్కుతాం బాబా.
అద్దు అద్దు అద్దు, మీరు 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 ఎక్కడ అద్దు కథ అద్దు.
పోంపా ఇంటికి పోంపా.
మీ చెల్లెని తీసుకో, మీ అక్కని తీసుకో, సపరేట్ నేను పోతున్నా.
ఏ ఉండి ఇంటికి పోదాం
ఏ నేను పోతున్నా పో.
బావా బావా అట్లా పోతే మా అక్క పొట్టు పొట్టు తిడుతుంది, డ్రెస్ చేంజ్ చేసుకొని పోదాంపా ఇంటికి పంపా.
పా నడు, బట్టలు చేంజ్ చేసుకుందాం పా.
సరే మీరు చేసేది ఇట్లా ఉంటుంది అనుకోలే నేను.
బట్టలు స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని రా పోదాం.
ఇక తానం ఇక పోవడమా,
మీ అమ్మ బాపు ఫోన్ చేస్తుర్రు, తొందర రమ్మన్నారట, వెళ్దాంపా.
పోదాం. ఇక
ఇప్పటిదాకా దాక్కుంటూనే ఉన్నారా?
ఏం తీసుకపోయారు, ఏం చేస్తావు అట్లా
పా వెళ్దాం.
సరే పో.
పొద్దునకు బాగా కష్టపడ్డావు, ఉండు
ఉండు ఇవాళ ఉండు, రేపు
ఇక ఈ గదే ఈ పండగకు చేసిర్రు చాలు.
ఇవాళ ఉండు, రేపు పోతు పొద్దున పోయి
ఇక మళ్ళా చాలు చాలు చాలు.
ఇంకో పండగకి ఫోన్ చేస్తా, కొంచెం లీవ్ తీసుకొని రా.
మీరు చేసిన కాడికి చాలు, ఘనకార్యం మంచిగా ఉంది, మంచిగా సెట్ చేసిర్రు నన్ను. కానీ అట్లా ఇంకో
గట్ల అడగ బావా, ఇంకో పండగకి ఫోన్ చేస్తా ఖచ్చితంగా రా.
ఉండు ఇవాళ ఉండు
పండగ కాదు, వాడా ముడ్లాంటి పెట్టిపించిర్రు ఇవన్నీ ఏంది.
హెల్ప్ బావ మరదకి హెల్ప్ చేయకపోతే ఎవరికి చేస్తావు?
మీరేమో సపరేట్ కొట్టలేమో కూడా నన్ను ఇప్పించారు ఫోన్ దాకా. ఇప్పుడు ఉందామంటే మా వాళ్ళు ఫోన్ చేసి ఇంత ఇంత సుక్క ముక్క దొరుకుతుంది అంటే ఆ ముక్క దొరుకుతుంది, సుక్క లేదు.
ఉండు బావా,
ఏంటంటే ఈ పని సాఫ్ చేసుకున్నా.
ఉండు, ఏం కాదు రేపు పోయేది.
ఉండు బావా, సుక్క ముక్క అన్నీ ఉంటాయి ఉండు
ఏ నేను ఉంటా, నేను పోతా. ఇక మీ వద్దు, మీ కథ వద్దు, మీ ఇంటికి వచ్చుడు వద్దు, ఏమద్దు. ఆ పొలం నాటేసుడు ఉంది, పొలం ఒడ్డు పెట్టుడు ఉంది అని చెప్పారు. చెప్పే అంతే కథ. మీరు మంచిగా గూకున్నారు, నన్ను నా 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 ఇచ్చారు మంచిగా. సరే పోతున్నా, దా పోందా మనం పోందా. ఇక్కడికి వచ్చినా కానీ ఎప్పుడు వచ్చినప్పుడు ఏదో పని పెడతా ఉంటారు.
ఆగు మరి కొన్ని అప్పాలు పెట్టిస్తా.
పని ఏ అప్పాలద్దు ఏమద్దు, మేము చేసుకుంటాం, మాకు లేవా. ఇక్కడికి వచ్చినందుకు తెలంగాణ బుర్ర తాపించినావు, ఆ పని అంతా చేయించినావు, చాలు పో. ఎక్కువ నువ్వు ఎక్కువ పోందా.
బావా. బాగా గరం మీద ఉన్నట్టున్నాడు, సరే కూలైతే మాట్లాడదాం.
గరం మీద ఉన్నాడు.
కూల్ లేదేం లేదు మీరు
సరే బావా బాయ్, కలుద్దాం.
పోయినాక ఫోన్ చేయి మరి.
ఇంకే పో. ఇంకా మీకు ఫోన్ చేయదురా?
మెల్ల మెల్లగా బావ,
ఏ మీకు ఫోన్ చేయండి చెప్ప.
మెల్ల మెల్లగా బావా.
మెల్లగా పోవడం ఎట్లనే పోతాం మీకెందుకే.